ఇక రెండవ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మనము పద్నాలుగు నుంచి పదిహేను రోజుల మధ్య కాలంలో కొడతాము. సో పద్నాలుగు నుంచి పదిహేను పదహారు రోజుల్లో కొడతాము. ఈ స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇథియాన్ సైపర్మిథిన్ ప్లస్ దానికి కాంబినేషన్ గా మట్టి సల్ఫర్ లేదా బ్లాక్ సల్ఫర్ అని అంటా ఉంటాము. సో మట్టి సల్ఫర్ ఎందుకు కొట్టాలి అంటే గనక ఇది మనకు పండాకు నివారణ, బూజు లాంటి నివారణ, ఫంగిసైడ్ లాంటివి రానియకుండా చేస్తూనే మనకు ఆ ఏదైతే మనకు నారు మడి నుంచి తీసుకొచ్చి పెట్టినటువంటి నారు ఏదైతే ఉందో ఆ నారు పైన పూతలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ పూతలన్నీ రాలడానికి ఈ యొక్క మట్టి సల్ఫర్ అనేది మస్ట్ అండ్ షుడ్గా కొట్టాలి. సో మట్టి సల్ఫర్ అనేది తోట పైన ఖచ్చితంగా పడాల్సిందే. ఇది మిస్ చేస్తే అసలు అది మిస్ చేసి చెప్పిన వాళ్ళు ఒక కరెక్ట్ పర్సన్ అయితే కాదు. మీరు చాలా మంది నేను చూస్తున్నాను మట్టి సల్ఫర్ అనేది చెప్తలేరు, కానీ మట్టి సల్ఫర్ మస్ట్ అండ్ should మిరప తోటకి మట్టి సల్ఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పడాలి. ఇథియాన్ సైపర్మిథిన్ ఎందుకు అంటే ఇథియాన్ సైపర్మిథిన్ రెండింటి కాంబినేషన్ వల్ల పురుగు, తెల్లదోమ, పచ్చదోమ కావచ్చు, రసం పీల్చే పురుగులు ఏవైనా కావచ్చు, కరెక్ట్ మొత్తం కూడా క్లోజ్ అవుతుంది అనమాట, పూర్తిగా పోవడం జరుగుతుంది. సో ఇది మనకు సిస్టమేటిక్ గా పనిచేయదండి, ఇది మనకు వచ్చేసి కాంటాక్ట్ గా పనిచేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఇథియాన్ సైపర్మిథిన్ కాంబినేషన్ కొట్టడం వల్ల మొక్కకు అద్భుతమైనటువంటి లాభం ఉంటుందండి. సో ఎటువంటి ముడతైనా ఉండని, పై ముడత, కింది ముడత, రెండు ముడతలు ఎటువంటి ముడతైనా ఉండని క్లీన్ చేసుకొచ్చి మంచి గ్రోతింగ్ అనేది సన్న గ్రోతింగ్ అనేది తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మట్టి సల్ఫర్ దీంట్లో కలుపుతున్నాం కాబట్టి మనకు పండాకు సమస్య లాంటిది ఏమైనా ఉన్నా పోవడము, అదేవిధంగా పూత లాంటివి ఏమైనా ఉంటే రాలిపోయి మనకు నల్లగా రావడం అనేది జరుగుతుంది.